I like the chili, I chili, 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 you give me the chili, chili, chili.
Hi అండి అందరికీ. ఈరోజు నేను మీకు ఒక విషయం చెప్పబోతున్నాను. ఒక పెద్ద హెయిర్ని అయితే నేను కట్ చేశాను. ఆ hair cut చేస్తుంటే నాకే ప్రాణం అంతా బాధ అనిపించింది. కాకపోతే హెయిర్లో బాగా అంటే బాగా స్ప్లిటెన్స్ డ్యామేజ్ బాగుంది హెయిర్. పైనుంచేమో హెల్దీగా ఉంది హెయిర్, కిందికి వచ్చేసరికి చాలా అంటే చాలా డ్యామేజ్ ఉంది హెయిర్. చూపిస్తా. సో ఇంత పెద్ద హెయిర్ అనమాట. ఇది హెయిర్లో పెట్టుకుంటే ఇక్కడ వరకు వస్తుంది. ఇంత పెద్ద hair cut చేయాలంటే ప్రాణం అస్సలు నాకు ఒప్పలేదు. కానీ వాళ్ళ రిక్వైర్మెంట్కి ప్రకారంగా నేనైతే ఈ హెయిర్ అయితే కట్ చేశాను. ఎంత కట్ చేసినా అంటే దగ్గర దగ్గర దీన్ని ఎన్ని ఇంచులు అంటారో, ఇదొక సవరానికి కూడా చేయించుకోవడానికి వస్తుండొచ్చు. కాకపోతే సన్నం ఉంది, మొత్తం డ్యామేజ్ హెయిర్ ఉంది. మీకు నేను దగ్గర నుంచి కూడా చూపిస్తా. ఫుల్ అంటే ఫుల్ డ్యామేజ్డ్ హెయిర్ ఇది. స్ప్లిట్ ఎండ్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ ఉన్న హెల్దీ హెయిర్ ఇక్కడ కింద అయితే లేదు. ఆమె చిన్న పిల్ల తల్లి కావడం వల్ల హెయిర్ మెయింటైన్ చేయలేకపోతున్నా అనడం వల్ల నేను కట్ చేసేయాల్సి వచ్చింది. లేకుండా ఇంత పెద్ద హెయిర్ ఓకేనా మేడం, ఓకేనా మేడం అని 4-5 సార్లు అడిగి మరీ కట్ చేసిన. నా ప్రాణమే అస్సలు ఒప్పుకోలేదు కట్ చేయడానికి. మనకి ఎంతైనా ఆడవాళ్ళకి హెయిర్ అంటే చాలా ఇష్టం కదా. కట్ చేసి బాధపడుతున్నా హెయిర్ గురించి. కానీ ఇగో ఈ హెయిర్కి అయితే నేను ఒక టిప్ చెప్తాను. ఇలా హెయిర్ పాడవ్వకుండా మీరు మెయింటైన్ చేసుకోవాలంటే షాంపూ ఖచ్చితంగా వీక్లీ 3 టైమ్స్ షాంపూ అనేది చేయండి. అండ్ అలాగే కండిషనర్ 2 టైమ్స్ షాంపూ వాడినా 1 టైం వాటర్ వాష్ చేసినా పర్లేదు. కండిషనర్ మాత్రం వీక్లీ వన్స్ అన్నా ఖచ్చితంగా కండిషనర్ వాడండి. కండిషనర్ వాడితే హెయిర్ ఇంత స్ప్లిటెన్స్ ఇంత పాడవ్వకుండా ఉంటుంది. అండ్ అలాగే వెట్టు మీద సిరం కూడా వాడండి. సిరం వాడడం వల్ల హెయిర్ షైనీ లుక్ ఇవ్వడమే కాకుండా ఫ్రిజీని కంట్రోల్ చేస్తుంది. అండ్ అలాగే ఆయిలింగ్ చేయండి హెయిర్ పైన. లైక్ హెయిర్ వాష్ చేసే ముందు రోజు నైట్ అన్నా, హెయిర్ వాష్ చేసే ఒక 1-2 అవర్స్ ముందన్నా ఆయిలింగ్ చేస్తే హెయిర్లో కొంచెం మనకు నరిష్ అనేది వస్తుంది. ఆయిలింగ్ చేసినప్పుడు కండిషనర్ వాడకున్నా పర్లేదు. నార్మల్గా ఆయిల్ వాడనప్పుడు కండిషనర్ అనేది ఖచ్చితంగా వాడండి. ఆయిల్ కూడా ఖచ్చితంగా వాడండి. హెయిర్ని కాపాడుకోండి. ఇంత ఇంత పెద్ద పెద్ద హెయిర్లు కట్ చేసుకోకండి, ప్రాణం ధరిస్తలేదు నాకే. ఈ వీడియో ఎట్లా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.